ఓకే అండి, ఇదైతే చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. నేను 100% చెప్తున్నానండి, చాలా బాగుంది. మా వీడియోలు మీరు చూస్తున్నందుకు ఇంకా చూడాల్సిన వాళ్ళు ఉంటే కూడా చూడండి అండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఓకే గాయస్, నేను చెప్తా, ఆమెకి కొంచెం కంగారు ఎక్కువ, ఫస్ట్ భయం ఎక్కువ.
భయపడుతున్నా నేను.
కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సపోర్ట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. వినోద్ అన్న సబ్స్క్రైబ్ కూడా hearty welcome. Thank you, thank you very much అండి. మిమ్మల్ని ఎక్కడైతే మేము డిసప్పాయింట్ చేయబోము కూడా. Thank you అన్న, వినోద్ అన్న, ప్రతాప్ అన్న, భారతి, ప్రేమిల, మీరందరికీ చాలా thanks రా.
Pramila, Pramila hi, Bharathi hi.
ఎంతో కొంత మీరు మాకు హెల్ప్ చేశారు, అందుకు thank you. మిమ్మల్ని అయితే మర్చిపోవడం జరగదు, ఎప్పుడైనా హెల్ప్ చేసిన వాళ్ళు ఎవరు మర్చిపోరు. వన్స్ సెకండ్ అందరికీ thank you, thank you very much. Please కొత్త వాళ్ళు చూస్తే ప్లీజ్ సపోర్ట్ మీ సపోర్ట్ మాకు ఖచ్చితంగా కావాలి. మేము కూడా అన్న వాళ్ళలాగానే మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికి Ruthu Prabha 186 ద్వారా మీ ముందుకు వస్తున్నాం. Thank you, thank you very much. ఏమన్నా మాట్లాడతావా ఋతు?
మార్నింగ్ అయితే మంచిది, శుభ సూచకం అంటారు.
మార్నింగ్ అయినా మంచిది కదమ్మా, కొత్త ఇల్లు గృహప్రవేశాలు అయినప్పుడు పాలు పొంగిస్తారు అంతే. ఎప్పుడు పడితే అప్పుడు పాలు పొంగారు. నువ్వు రోజు పొంగిస్తున్నావు పాలు, ఎట్లా మరి? రోజు పాలు పొంగితే నేను పొంగిపోవాల్సి వచ్చింది రోడ్డు మీద. నేను ఆస్తులు అమ్ముకోవాలి నీకోసం. అసలే చేసేది పెయింటింగ్ వర్క్. నువ్వు లీటర్ పాలు 80 రూపాయలు మన దగ్గర, మన ఖమ్మంలో.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Ruthu Prabha అండి 186. మీ సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. ఈరోజు వచ్చే రెసిపీ ఏంటో మీకు ఇప్పుడు చూపిస్తాను. డైరెక్ట్ అంటే చెప్పడం, డైరెక్ట్గా చెప్పడం కాదండి, నేను చేసి మీకు చూపిస్తాను ఎలా ఉంటుంది. అప్పుడు ముందు స్టవ్ ముట్టించుకుందామండి. స్టవ్ ముట్టించుకొని ఇలాంటి గిన్నె ఒకటి పెట్టుకుందామండి. పాలు పోస్తున్నానండి. లీటర్ పాలండి ఇవి. లీటర్ పాలు ఇవి కాగేటప్పుడు ఒకసారి ఇలా తిప్పుకోవాలండి, కాగనివ్వాలి కొంచెం, ఇలా కాగనివ్వాలండి. ఈరోజైతే మేము పెళ్ళికి వెళ్ళి వచ్చామండి. అసలుకైతే చెయ్యొద్దు అనుకున్నా కానీ మీకోసం చేస్తున్నానండి. మీరు వీడియోలు చూస్తారు కదండి, ఏదో ఒక రెసిపీ చేస్తే మీరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారని నేను చేస్తున్నానండి. అంతేనా, కరెక్టేనా ఫీల్ అవుతారా అన్నది చెప్పు, నవ్వుతావేంటి చెప్పుకోకుండా.
కట్టేలేబ్బా, కానీ కానీ ఏం చేస్తావులే కానీ మరేగా నీకు వచ్చినట్టు నువ్వు మాట్లాడుతున్నావు. అది
నా ఇంగ్లీష్
ఇంగ్లీష్ నేర్చుకుంటే రాదు, చదివితే వచ్చింది ఇంగ్లీషు, నేర్చుకుంటే కాదు వచ్చేది.
ఇప్పుడు మనం క్యాజువల్గా మాట్లాడుతుంటే కూడా అలవాటు అయిపోయేదిగా.
క్యాజువల్ మాట్లాడితే అలవాటైంది కానీ పెద్ద పెద్ద పదాలు రావులే అమ్మా, రావు. ఏదో అట్లా అట్లా మాట్లాడుతున్నారు కానీ పూర్తి స్థాయిలో ఇంగ్లీష్ రావాలంటే ఇవాళ రేపు ఇంగ్లీష్ రావాలంటే డిగ్రీ చదివిన వాళ్ళకే సరిగ్గా రావట్లేదు. ఇక నువ్వు 10th చదివి నువ్వు నీతే ఏం వచ్చింది అది.
మరి ఈరోజు పెళ్లికాడ ఎలా జరిగింది?
అబ్బో పెళ్లి ముచ్చట ఏం చెప్తుంది, మస్తుంది, చాలా అంటే చాలా బాగుంది. కానీ మంచిగా జరిగింది. పెళ్లి కూతురు కూడా పెళ్లి కాలు వచ్చింది. కానీ ఒక ఫోటో కూడా నీకు మనం కూడా ఫోటో దిగినట్టున్నాగా, చూడలే కదా.
అవును, చూడలేదు.
మాట్లాడి నవ్వుతుంది ఎందుకు
మాట్లాడుతున్నా. మరి పిల్లలు ఎలా స్కూల్కి వెళ్ళి వచ్చేలో
నువ్వు గట్టిగా మాట్లాడకపోతే అట్లా సబ్స్క్రైబర్లకి, ఇప్పుడు ఆ వినోద్ అన్న సబ్స్క్రైబర్లకి ఎట్లా రీచ్ అయింది? వినోద్ అన్న, భారతి, ప్రతాప్ అన్న ఎట్లా మాట్లాడతారు? గలగలగలగా అని మాట్లాడతారు. వాళ్ళకి లెక్క మాదిరి నువ్వు కూడా మాట్లాడాలంటే మరి కొంచెం హుషారు ఉండాలా. నువ్వు సైలెంట్గా ఉంటే ఎట్లా పని అయింది మరి? ఇప్పుడు మన సబ్స్క్రైబర్లో ఓకే, అన్న వాళ్ళ సబ్స్క్రైబర్లో కూడా ఓకే, అందరు మనోళ్ళే.
మాట్లాడుతున్నా ఇక. అవును, మంచిగా వాళ్ళు వీడియోస్ బాగా చేస్తారు, మంచిగా చేస్తారు వాళ్ళ వీడియోస్ అయితే చాలా బాగుంటాయి వాళ్ళ videos.
చాలా చాలా అన్నకు చాలా thank you thank you thank you చెప్పాలి అన్నకు మనం.
అవును,
ఆల్మోస్ట్ మా వాళ్ళు సబ్స్క్రైబర్ ఉన్నారు, మన సబ్స్క్రైబర్లు ముఖ్యంగా మన వాళ్ళకే జీవితాంతం రుణపడి ఉంటాం, అన్న వాళ్ళ సబ్స్క్రైబర్ కూడా జీవితాంతం రుణపడి ఉన్నాం. ఏదేమైనా కానీ ఒక అన్నం ముద్ద తిన్నామంటే అది ఫ్యూచర్లో తినాల్సి వస్తే అది సబ్స్క్రైబర్ల వల్లే మనం ఆ కృతజ్ఞత మొత్తం, ఆ క్రియేటివిటీ అంతా వాళ్ళకే ఆ సబ్స్క్రైబ్కి దక్కిద్ది అన్నట్టు.
వాళ్ళైతే ఇది ఎవరు వాళ్ళు బాగా చేస్తారు కదా వంటలు, రకరకాల వంటలు చేస్తారు, అసలు ఎంత బాగుంటాయో.
వాళ్ళ ఛానల్ మామూలు ఛానల్ కాదు, మస్తు రీచింగ్ ఛానల్ అది.
ఇది ఏ రెసిపీ అయింది మీకు చెప్పలేదు కదండి, రసగుల్లాలండి. ఒక్కసారి తింటే చాలా బాగుంటదండి, మళ్ళీ చేసుకోవాలి అనిపించిద్ది. మనం ఏదైనా ఫంక్షన్లల్లా గిట్ట అట్లా చేసుకోవచ్చు, ఎవరైనా మన ఇంటికి గెస్ట్లు గిట్ల వచ్చినప్పుడు ఇంట్లో మనం చేసుకోవచ్చు అండి. చాలా అంటే చాలా బాగుంటది, చాలా టేస్టీగా ఉంటది. ఇప్పుడు నేను ఈ రెసిపీ చేస్తున్నాను. మా పిల్లలు స్కూల్కి వెళ్ళారండి, వాళ్ళు వచ్చేలోపు వాళ్ళకి స్నాక్స్ లాగా రెడీ చేస్తామని నేనైతే ఇది చేస్తున్నానండి. ఇప్పుడు అవి ప్రిపేర్ చేస్తున్నాను. పాలు అయితే పొంగుతున్నాయండి, కొంచెం ఆయిల్లో పెట్టుకున్నానండి. పాలు పొంగాలి కొంచెం. ఇలా పొంగేటప్పుడు కూడా మనం తిప్పుకుంటా ఉండాలండి.
ఏమైంది, పాలు పొంగినట్టున్నాయిగా?
పాలు పొంగినాయి.
ఏం కాదు, శుభమేలే, కానీ పొంగితే మంచిదే కదా.
అవును, సో ఇక ఇప్పుడు నేను చూపిస్తాను, ప్రాసెస్ చూపిస్తాను.
కానీ ఎప్పుడు పడితే అప్పుడు పొంగితే శుభం కాదు, అది పొంగాల్సిన టైం పొంగితేనే శుభం.
అవును, మార్నింగ్
అటు పల్లెటూరులో తక్కువ ఉంటుంది తీ, ఖమ్మంలో ఎక్కువ.
లెమన్ అయితే మనం ఈ సైజు లెమన్ తీసుకోవాలండి. నేను రెండు భాగాలుగా చేశాను. ఇప్పుడు లెమన్ పిండుతున్నాను.
ఎందుకబ్బా నిమ్మకాయ పెడుతున్నావు?
నా చేతులతో నేను ఇలా పాలు ఇరగొడుతున్నా.
నువ్వు రోజు ఎరగొడుతూ ఉంటావు, ఇవాళ కొట్టేది పెద్ద పని అది ఏమన్నా?
రోజు పాలు పొంగ పెడతా, ఇలా ఇరగొడుతున్నా.
సారీ సారీ పొంగ పెడతావు, ఇవాళ ఎరగొడుతున్నావు రొటీన్, అంతే, ఏం లేదు తేడా. సర్లే, ఎందుకు దాంట్లో నీళ్ళు నిమ్మకాయ పోతున్నావు చెప్ప ఫస్ట్.
ఈ పాలు ఇరిగిపోవటానికి రసగుల్లలకి.
అంటే ఇది పోతే ఇరిగిద్దా? నిమ్మకాయ రసం వేస్తే అలా ఇరిగిద్ది అది?
ఇరిగిపోతాయి పాలు.
ఓయమ్మ బాగానే తెలిసి నీకు తెలుసు ఇవన్నీ.
ఇగో చూడండి, మన ఎమ్మటే ఇరిగినాయి చూడండి. ఇగ్గండి,
ఓ నిజమే కదా, ఎమ్మటి ఇరిగినాయి కదా.
ఎమ్మటే ఇరిగిపోయినాయి అండి. ఇవి మనం కొంచెం దగ్గరకు వచ్చేలాగా చేసుకోవాలి.
ఇంకో చూడు, పాలోళ్ళు కూడా మనల్ని మోసం చేస్తున్నారు. తీ అసలు పాలు ఇరిగిపోతే అట్లా అట్లా అన్ని నీళ్లు రావు.
అవును, నీళ్ళు రావు. నేనైతే వాటర్ ఏం కలపలేదు అసలు.
అవన్నీ నువ్వు కలపలేదులే, కానీ ఆ పాలల్లా పాలు అమ్మేటోళ్ళు నీళ్లు పోయటం వల్ల పాలు ఇరిగిపోగానే పాలు పాలు సపరేట్ అయినాయి, నీళ్ళు నీళ్ళు సపరేట్ అయినాయి. చూడండి అబ్బా, పాలోళ్ళు మోసాలే, నేలోళ్ళు కల్తీ లేనిది ఏంద్రా నాయనంటే నీళ్లు, బావిలో నీళ్ళు ఒకటే కల్తీ లేవు, బావిలో నీళ్ళు కూడా ఇవాళ రేపు కల్తీ చేస్తున్నారు. తీ ఏమైనా కానీ అట్లనే కొద్దిగా బాధాకరమైన విషయం. ఈ ప్రస్తుతం ఉన్న సమాజంలో బతకటం కూడా కొద్దిగా కష్టతరంగానే మారింది. ఏం చేద్దాం,
దగ్గరకంది తీస్తున్నావా? దగ్గర ఇది ఇలా
దగ్గరే తీస్తున్నా. మొత్తం అయితే పాలు కొట్టిన విజయవంతంగా.
పాలు ఇరగొట్టిన కానీ క్లాత్ మర్చిపోయినావా? క్లాత్ తీసుకొస్తావా?
వెళ్ళి తెచ్చుకోపో, వెళ్ళి తెచ్చుకోపో,
వెళ్తున్నా.
వెళ్ళు.
అది ఉడికిద్దా? ఒక 5 minutes ఉడకాలి అది. పిల్లల టీ షర్ట్ ఒకటి ఉంటే బాగు, వైట్
ఏదో టీషర్ట్ తీసుకో అమ్మా. ఎందుకు అది ఆ టీషర్ట్ దేనికి?
వడగట్టుకోవాలి అందుకే.
పాలా? పాలు ఉడగట్టాలనా?
పాలు అది అది ఇరిగింది కదా, ఇప్పుడు వాటర్ తీసేయాలి, అందుకే వడగడతాను.
బాగుందిగా నీ డ్రెస్, డ్రెస్ బాగుందిగా.
Thank you.
Thank you for the compliment అంటావా? ఏం చేస్తావులే చేతి. మొత్తానికైతే అబ్బా ఈరోజు
ఇలాంటి బౌల్ ఒకటి తీసుకొని మనం పాలు వడగట్టుకున్నామండి.
ఎట్లా అట్లా అట్లా
ఈ బౌల్ తీసుకొని వడగట్టుకోవాలండి. ఇలా క్లాత్ పెట్టుకోవాలి, క్లాత్ ఇలా పెట్టి వడగట్టుకోవాలి.
పాలు వడపోయాలా? అంతేనా? పాలు వడపోయాలా? ఇంకేం చూస్తున్నావు? ఇంకేం మర్చిపోయినావు?
మసుగుడ్డ నీ పక్కనే ఉంది. ఈ పక్కనే ఉంటే ఇవేంటి
ఓ నీ మసిగుడ్డ సల్లంగా ఉండా. ఇక్కడ తీసుకో, ఇంకా నీ మసిగుడ్డ దింపనీకా?
దింపటానికి.
ఓకే ఓకే, ఒక్క నిమిషం ఆగమ్మా.
ఇలా వడకట్టుకోవాలి.
ఇట్లా వడగట్టుకుంటే ఏంటిది అది? పాలు పాలు సపరేట్గా నీళ్ళు నీళ్ళు అయితేనే అంతేనా?
అవును అవునవును, ఇది ఇరిగింది కదా మనకి, ఇవి ఎన్నన్నది ఇదంతా ఇరిగింది కదా, ఇది దగ్గరగా తీసుకోవాలి. ఇప్పుడు మనం అనుకున్నాక ఇలా క్లాత్లోకి తీసుకున్నాక ఒకసారి మనం ఇలా పిండేసుకోవాలండి. వాటర్ తీసేయాలండి.
ఆల్రెడీ వాటర్ వచ్చేసినాయి కదా చూడండి.
వాటర్ వచ్చేసినాయి కానీ ఇంకొంచెం ఉంటే అది కూడా తీసేసేయాలి.
లేట్
గట్టిగా ఉండాలి కొంచెం అంతా.
చేయి కాలుతున్నట్టుంది బాగా.
అవును,
కాలితే మళ్ళీ లైఫ్ కానీ
మా ఏమన్నా హెల్ప్ చేద్దామని ఉన్నది నీకు.
నేను హెల్ప్ చేస్తే మరి ఇక్కడ నిన్ను ఎవరు వీడియో తీస్తారమ్మా? చెప్పు రూతు.
మీ మమ్మీ రామను
మా మమ్మీ ఆల్రెడీ ఈటింగ్ కాదు స్లీపింగ్ ఈటింగ్ అయిపోయింది, ఇక స్లీపింగ్.
స్లీపింగ్ చేస్తుందా? ఫంక్షన్కి వెళ్ళి వచ్చాం కదా, ఇక స్లీపింగ్ చేస్తా.
ఏమలే కానీ మనకి ఎట్లాగో ఇంగ్లీష్ రాదు, పిల్లగాళ్ళకి చెప్పటం వల్ల మనకి ఇంగ్లీష్ వస్తుంది అనిపిస్తుంది. కొంచెం కొంచెం చిన్న చిన్న వర్డ్స్ పిల్లగాళ్ళతోని నేర్పించటం వల్ల వాళ్ళకి నేర్పిస్తుంటే ఆటోమేటిక్గా మనకు కూడా వచ్చేస్తుంది.
అవును నిజంగా వాళ్ళకి పిల్లలు నేర్పించడం మనకు కూడా వచ్చేస్తుంది.
కొంచెం కొంచెం లైట్గా, అంటే పెద్దగా పర్రా అయితే రావట్లేదు, కొంచెం లైట్గా వస్తుంది అబ్బా. అది పడిపోద్ది చూడు.
ఇలా వాటర్ తీసేసుకోవాలండి. ఇప్పుడు మనం తీసుకున్నాము, స్టవ్ ఆఫ్ చేసుకున్నాము.
ఇప్పుడు దాకా గ్యాస్ అంతా వేస్ట్ చేసినావు కదా రుతు.
నేను ఇది వడకట్టేటప్పుడు చూడలేదు. ఇగో చూడండి,
ఏమో రుతు, కొంచెం ఏమైనా డబ్బులు సేవ్ చేస్తాం, డబ్బులు సేవ్ చేస్తే ఏం కనపడలే రుతు. నువ్వు
ఇలా మనం ఇప్పుడు మైదా పిండి వేసుకోవాలండి. మైదా పిండి వేస్తున్నాను.
ఏం చేస్తున్నావు?
మైదా పిండి ఇరిగిన పాలల్లో మైదా పిండి వేసి మంచిగా మెత్తగా కలుపుకోవాలి.
ఇరిగిన పాలలా? ఓకే,
కాలుతుంది
అక్కడ స్పూన్ తీసుకోవచ్చు కదా.
అంటే కలపటానికి
పిండి ఒక్కసారి దాని మీద ముద్దలాగా పోసి ఆ పిండి మీద చేయి పెడితే చేయి కాలకుండా ఉంటుంది తెలుసా? ఓ నువ్వు ఎందుకు అట్లా విడివిడి చేస్తున్నావు అని కాలుతో చేయగలదు కదా. స్పూన్ ఇచ్చానా?
వద్దులే, ఇక అయిపోతుంది
బాగానే ఉంది నీ పంచాయతీ,
అయిపోతుందిలే మైదా.
గ్యాస్ బండ పంచాయతీ. నీ
అవును, గ్యాస్ బండ అనంగులను గుర్తొచ్చింది. గ్యాస్ బుక్ చేసావా? ఎలా?
చేసే రాత్రే బుక్ చేశాను. ఆల్రెడీ మెసేజ్ వచ్చింది. ఆల్మోస్ట్ ఈరోజు సాయంత్రం కానీ రేపు కానీ రావచ్చు I think.
ఇలా ముద్ద చేసుకోవాలండి.
అబ్బా చూడండి అబ్బా, మొత్తానికైతే లీటర్ పాలు పోసాము. లీటర్ పాలు పోస్తే ఇగో ఇరగొడితే గింత పిండి అయింది. ఇలా ఆల్రెడీ మైదా కలిపింది రూతు. చూడండి నీళ్ళే చూడండి ఎన్ని నీళ్ళు వెళ్ళినాయో.
ఈ పాలు, మాకు పాలు, ఈ పాలు పోసే వీరమల్లు అన్నకి ఎన్నిసార్లు చెప్పినా విన్నే విండు.
పాలు వాటర్ ఎక్కువ పోస్తున్నారు.
అన్న అన్న మరి పాలు ఎందుకన్నా నీళ్ళు కలుపుతుంది అన్న, నేను ఒక్క చుక్క నీళ్ళు కూడా కలపనన్నా అని అంటాడు. ఏందో మరి నాకు అర్థం కాదు. మరి నీళ్ళు కాదు ఏంది పాలు ఏంది అని, ఎన్ని నీళ్ళే వాళ్ళు కలిపిన నీళ్ళే. అర లీటర్ పాలు అంటే అర లీటర్ నీళ్ళే ఉంటాయి. వాళ్ళు ఎట్లే మరి బాగుపడేది కానీ మరి ఇంత అన్యాయంగా అయితే కలపకూడదు. 80 రూపాయలు తీసుకుంటావు కూడా పాపం సల్లంగా. నువ్వు రేపు వచ్చినప్పుడు మాట్లాడమ్మాయి అన్నతోని, నువ్వు ఖచ్చితంగా మాట్లాడు.
రేపు అడుగుతా.
ఆ పాలు అట్లే ఉంచాయి, అట్లా ఉంచేసి మాట్లాడు వాళ్ళతోని. అన్న ఏందన్నా అడుగు
పిల్లలు పాలు తాగుతారు, మొత్తం నీళ్ళు కలుపుకొని తీసుకొస్తాను. రేపు అడగాలి.
అడుగు అడుగు, గట్టిగా అడుగు, గట్టిగా అడుగు, గట్టిగా మాట్లాడు. ఏందో అన్న మరి ఎంత అరాచకంగా తీసుకొస్తున్నా ఏందో,
ఇలా కలుపుకోవాలండి చూడండి మంచిగా.
కొంచెం గట్టి మాట్లాడమ్మాయి.
ఇలా కలిపేసాను కదండి. ఇప్పుడు చిన్న ఉండలు చేద్దాం అయితే.
చిన్న చిన్న ఉండలు చేస్తున్నావా?
ఆ ఉండలు చేస్తే పిల్లలకి బాగుంటది. ఒక్కొక్కటి వాళ్ళు తీసుకొని తింటారు. లడ్డూలు అనుకుంటూ తింటారు మా పిల్లలు. ఏదైనా చేస్తే ఉండలు. ఇగో ఇలా ఉండలు చేసుకున్నానండి. ఇప్పుడు మనం చిన్నగా ఉండలు చేసుకున్నాము.
చూపించు ఒకసారి దాన్ని, ఉండని చూపి, పెద్ద ఉండని ఒకసారి చూపించు, చూపిద్దాం వాళ్ళకి, మనోళ్ళకి.
ఇగో వాలీబాల్ లాగా
వాలీబాల్ కాదు, కార్క్ బాల్ చూపించు. ఎట్లా పెట్టు నాకు ఇవ్వు. పట్టుకో పట్టుకో, అట్లా పట్టుకో. ఇది మన పెళ్లి రోజు కూడా మీ అమ్మోళ్ళు ఎట్లా ఇచ్చారట మనకి. పట్టు, ఎట్లా పెట్టి నా దగ్గరికి అట్ట అట్ట అట్ట. బో భలే ఎత్తున్నా, ఏమ ఏడుగుందిగా. ఏం చేస్తుంది?
ఉండలు చేస్తాను చిన్న బౌల్స్.
అంత పెద్ద పెద్ద ఉండలేదు, చిన్న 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 చేయి ఋతు.
అంటే మనం కొంచెం ఉడికించుకున్నాం అనుకో అప్పుడు లావు అవుతాయి. పాకం పడతాను కదా ఇప్పుడు నేను
నేను అందా అది కాదు ఋతు, చిన్నవి చేస్తే ఇంకా మంచి బాగుంటుంది. లావు బాగా లావు చేస్తున్నావు ఋతు.
బాగా లావు ఎలా. ఇగో చూడండి ఈ సైజ్ చాలే.
సరే రెండు చేతులతో చేయి, రౌండ్ షేప్ వచ్చింది మంచిగా, అట్లా చేయి, చాలా అంటే చాలా బాగుంటుంది. చూడు ఎంత బాగుంది చూడు. ఎప్పుడు చెప్పలేదు స్కూల్లో గోలికాయలు ఆడలే.
నేను స్కూల్లో ఆడలేదయ్యా.
ఎలాను
మేము అష్టాచమ్మలం. నేను చిన్నప్పుడు అష్టాచమ్మలు ఆడేది. ఏంది బావ ఏం చేస్తున్నావు
బనానా
ఇప్పుడు? బనానా తింటావేంది ఎలాగనాళ్ళు?
బనానాకి టైం ఉండదు చెప్పాను, ఎవరైనా తినచ్చు.
ఏందంటే ఆడ పెళ్లికాడ భోజనం చేసి వచ్చావని తింటున్నావా ఇప్పుడు?
అవును, ఇది తింటే కొంచెం అక్కడ తిన్న ఫుడ్ కొంచెం డైజెషన్ అయింది. అరటిపండు తింటే, అరటిపండు జింక్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అరటిపండు తినాలి.
మరి కానీ మరి నువ్వు అట్టి పని తింటే వీడియో ఎప్పుడు తీస్తావు? ఇంకా ప్రాసెస్ ఉంది.
ఆపే వీడియో ఎందుకు నన్ను చేస్తావు? నువ్వు చూసుకో, నీ పని చూసుకోరాదు. నా తినేది నేను చూపించాలా?
నేను చెయ్యాలంటే నువ్వు చేస్తేనే కదా, నువ్వు వచ్చి వీడియో తీస్తే నేను చేస్తా.
సర్లే మరి చూసుకోపో. నన్ను నన్ను చేస్తున్నా.
కాలిపోతుందమ్మా ఋతు,
కొన్ని పాకం పట్టాలి, వాటర్ తీసుకుని వస్తావు, గ్లాస్లో వాటర్ తీసుకుని వస్తా.
జల్దీ మరి మొత్తం ఒక దగ్గర పెట్టుకోవచ్చు కదా ఋతు, ఎన్నిసార్లు తిరుగుతూ బయటికి ఎందుకు లోనికి?
నువ్వు హెల్ప్ చేస్తావేమంటే నువ్వు నాకేం హెల్ప్ చేసేటట్టు ఏం అవపడలేదు. అందుకే నేనే తెచ్చుకుంటున్నా.
నేను ఎవరికి హెల్ప్ చేయను.
అయ్యో గిన్నె పాకం పట్టడానికి ఇది.
తెచ్చుకో తెచ్చుకో.
ఈ ఉండలు చేయడం అయితే అయిపోయింది.
అయిపోయింది ఉండలు చేయటం
అయిపోయింది.
పర్లా. ఓ కొన్ని నీగా ఋతు.
మరి లీటర్ పాలు కూడా ఇరిగితే కొంచెమే అయింది ముద్ద. మళ్ళీ దీంట్లో నేను మైదా పిండి కలిపా.
మా అమ్మ ఎక్కడుందో?
అమ్మమ్మ బయట ఉన్నట్టుంది.
ఏది మా అమ్మ ఏది? పెళ్లివారు హడావడి. అమ్మా ఏం చేస్తున్నావు అమ్మా? మొత్తానికైతే పెళ్ళి ఇదే మా ఇంటి పక్కన పెళ్ళి. ఇందాక ఈ పెళ్ళికి పోయి వచ్చింది మేము. స్వీట్ షాప్ అన్న వాళ్ళ అమ్మాయిది, అమ్మాయి పేరు ఏదో ఉంది గుర్తులేదు మొత్తానికైతే. సో సాయంత్రం డీజేలో కలుద్దాం మళ్ళీ, చూద్దాం ఋతుది అయిందో లేదో. మా మనీ ప్లాంట్ అయిందా ఋతు?
అయింది, రెడీ అయింది.
మరి కానీ ఏం చేస్తున్నావు, ఏం చూస్తున్నావు? ఎప్పటికి సగం టైం అయింది కదా.
పాకం పడతాను, రెడీ చేస్తున్నాను.
అది పైగా ఫస్ట్ వెలిగించు గ్యాస్ గట్లా.
ఈ కప్పు షుగర్ తీసుకున్నానండి. ఈ కప్పుతో షుగర్ తీసుకున్నాను. ఈ కప్పుతో షుగర్ తీసుకున్నానండి. ఈ కప్పుతో షుగర్ తీసుకున్నానండి. ఈ గ్లాసుడు సగం తీసుకుంటున్నాను వాటర్ పాకం పట్టడానికి.
ఏందట్ల సౌండ్ వచ్చింది? ముందు వెలిగించింది లేదు.
పాకం వేసి అది పంచదార వేసాను అందుకే అట్ట వచ్చింది. కరుగుతుంది ఇప్పుడు, కరిగిద్ది. ఇలా మొత్తం కరగబెట్టుకోవాలండి.
నీకు స్టాండ్ వంటలే రోజు ఇబ్బంది అవుతుంది కదా ఎట్లా నీకు? ఏమంటావు?
ఇప్పుడే వద్దులేండి ఇప్పుడు.
మనకెందుకు, పిల్లలకే, పిల్లల కోసమే చేసేది, పిల్లల కోసం పెట్టు.
అంటే కొంచెం అత్తయ్య కూడా పాకం పడితే ఏం చేసుకుంటారుగా నువ్వు కూడా తింటావని నేను
నేనేం తినలే అమ్మా, ఆల్రెడీ ఇందాక జిలేబీ తిని వచ్చిన. నేనేం తినలే అమ్మా, ఆల్రెడీ జిలేబీ తినే వచ్చింది నేను.
సరేలే మరి పిల్లల కోసమే చేస్తా, కొంచెం సరిపోని చేస్తాను.
నాకు వద్దన్న నాయి కూడా నువ్వే తినేసే.
టేస్ట్ చూడొద్దా మరి?
అదే అదేలే అదేలే, టేస్ట్ చూడాలి.
నువ్వు కూడా తిను, నాతో పాటు తింటే నువ్వే తిను.
నాకు వద్దులే అమ్మా, నేను ఏదైనా జీర్ణించుకోలేను తప్పున. మీరంటే
ఇలా పాకం రావాలండి, ఇంకొంచెం మరగనివ్వాలి, మరగనిస్తే పాకం వస్తుంది.
సర్లే మరి. రూతు కొద్దిగా కూడా రెస్ట్ తీసుకొని ఏం తీసుకునేది ఏంది రూతు ఊరికి పిలుస్తూనే ఉంటావు?
ఇది రెడీ అయింది, ఇగో పాకం వచ్చేసింది. అందుకే పాకం వచ్చింది.
వచ్చిందా పాపం?
ఇప్పుడు మనం ఈ రసగుల్లాలు ఇల్లు వేసుకోవాలి, కొంచెం ఉడికించుకోవాలి ఇలా వేసి.
ఆహా, ఆ rasgulla వేయాలో? ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఉండు, ఒక్క నిమిషం ఉండు.
రసగుల్లలు ఈ పాకంలో వేయాలి. ఫుడ్ కలరు పాకంలో వేసుకోవాలండి, ఇందాక చెప్పడం మర్చిపోయాను నేను.
ఫుడ్ కలర్ అంటే ఏంటది తెలుసా? ఫుడ్ కలర్ అంటే లెమన్ ఎల్లో. అది బకారన్నంలో వేస్తారండి. ఇగో ఇట్లా ఉంటుంది డబ్బా.
ఇలా వేసుకొని కలుపుకోవాలి మంచిగా.
ఏందమ్మాయి అంటుంది మా అమ్మ చూడు. ఏం లేదు అత్తయ్య అనగా.
ఏ
మొత్తానికైతే పాకం is ready. దాంట్లో ఏం వేస్తున్నావు అమ్మా ఋతు?
రసగుల్లలు వేస్తున్నాను, ఉడికించుకోవాలి కొంచెం అంతా.
రసగుల్లాలు వేస్తున్నావా? టక్ టక్ వేసే ఋతు, మరి లేటు కావట్లే, నాకు బయటికి వెళ్ళే పని ఉంది.
పాకం వేడిగా ఉందని కొంచెం స్లోగా వేస్తున్నా. మనం మూత పెట్టి కొద్దిగా ఇలా ఉడికించుకోవాలండి, మూత పెట్టేసేయాలి. ఇలా ఒకసారి మనం కలవ తిప్పుకోవాలండి, ఎందుకంటే ఇప్పుడే వేసాం కదా ఊడిపోకోకుండా.
కలవ తిప్పుకోవటం కాదు, కొద్దిగా అటు ఇటు విడదీయాలి. వాటిని విడదీస్తే అతుక్కోకుండా ఉంటుంది. అవునా?
అయినా ఈ చూడు అసలు ఇంత కూడా అతుక్కోలేదు, మంచిగా విడిగే వచ్చాయి. ఇక
ఆహా, ఓకే ఓకే, మస్తు వచ్చింది. ఒకసారి బయట చూపించు. బాగా నవ్వుతున్నావుగా, రసగుల్లాలు చేస్తున్నావు.
ఫుల్ హ్యాపీగా ఉంది నాకు ఇలా చేస్తుంటే. ఇది
అయిందా?
రెడీ అయిపోయింది మంచిగా. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. టేస్ట్ చూస్తావా?
అయినాయా? నువ్వు చూడలే, ఎందుకు నా మీదనే ఫస్ట్ ఫస్ట్ ప్రయోగం.
ప్రయోగం ఏముంది, నేను ఎంత మంచిగా చేస్తే ప్రయోగం అంటున్నా.
మంచిగా చేసి నువ్వు, నేను చేయను అనట్లేదులే, కానీ గులాబ్ జామ్ టైప్ ఉంది కాబలేగా.
పిల్లలకు ఉండాలి కొంచెం. అవును,
ఆయన నీకు విషయం తెలుసా, ఫస్ట్ వండిన వాళ్ళు తింటారు.
ఎందుకు ప్రయోగం నా మీదే చేయాలనే?
మరి నువ్వే తినాల్సింది ఫస్ట్.
కాదు, నన్నే చేయమంటున్నావు. అబ్బా, చాలా బాగుంది నిజంగా, చాలా టేస్ట్ ఉంది అసలు, ఎంత బాగుందో.
ఇంకో పెద్ద భయంకరం చెప్పానా, వంట వండిన వాళ్ళు ఎప్పుడు ఏది బాగోదని అని చెప్పరు తెలుసా. జెన్యున్గా ఎవరు ఒప్పుకుంటారు తెలుసా? ఎవరు ఒప్పుకోరు. జెన్యున్స్
నిజంగా చెప్తున్నా, చాలా బాగుంది.
చూపించు, స్పూన్తో ఇటు చూపించు మీ దోస్తులకి. గులాబ్ జామ్ చూపించు, rasgulla. వామ్మో, ఏం పాటలు పెట్టారు పెళ్లి కాడ.
డాన్సులు ఉన్నాయిగా ఇప్పుడు,
ఎట్లుంది ఋతు?
బాగుంది.
ఏదో ఒకసారి నాకు నేను దీన్ని చూస్తా. ఏం నోరు కాలుతుందా?
కొంచెం అంత వేడుంది, లైట్ గా వేడుంది, మరి అంత ఏం లేదు.
కాలుతున్నట్టు నోరు చెప్పట్లే, మండుతున్నట్టు ఉంది. అవునా?
ఏ అట్లా ఏం లేదులే, మంచిగానే ఉందిలే.
ఎందుకు చెప్తలేదు?
పసపెట్టుకుంటా చాలు చాలు.
ఏమో ఎట్లుందో ఏం పాపం.
నేను తీస్తాలే అయ్యి నీకు, నువ్వు టేస్ట్ చూడు.
బాగుంది. ప్రభాకర్ గారు ఎప్పుడైనా జెన్యున్ రీడింగ్ రివ్యూ ఇస్తాడు, ఖచ్చితంగా బాగుంది. ఋతు చెప్పినట్టు చేయండి మీరు, 100-200% బాగుంటుంది పక్కా. డ్యామ్ షూర్ నాది. నేనేది సాధారణంగా ఒప్పుకోనంటే, వన్స్ ఒప్పుకున్నంటే నో డౌట్, కళ్ళు మూసుకొని తినేయచ్చు. స్టిల్స్ మామూలుగా ఇట్లాగా ఋతు ఏం స్టిల్స్ ఇస్తున్నావులే,
అసలు సూపర్ ఉంది, అందుకే నాకు సంతోషం ఆగట్లేదు.
మనం చేసింది మనం మెచ్చుకోవటం, కానీ తింటే మట్టి చాలా బాగుందండి. వన్స్ చాలా అంటే చాలా బాగుంది, చాలా టేస్ట్ ఉంది, చాలా అంటే చాలా బాగుంది.
చాలా బాగుంది.
దగ్గర చూపించేది ఒకసారి మీ దోస్తులకి. చాలా బాగుంది అబ్బా, చాలా అంటే చాలా బాగుంది.
ఓకే అండి, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
Bye, see you, bye, see you tomorrow. Next వీడియోలో కలుద్దాం. బాయ్.
బాయ్.